ఈ మధ్య దేశం మొత్తం ఒక మహాప్రయాణం గురించే మాట్లాడుకుంటోంది. ఇది కేవలం ఒక విగ్రహాన్ని ఒక చోటి నుంచి ఇంకో చోటికి తీసుకెళ్లడం కాదు. ఇది విశ్వాసం, ఇంజనీరింగ్ ప్రతిభ, ఇంకా ఎంతోమంది ఐక్యతతో సాగుతున్న ఒక అద్భుతమైన యాత్ర. అసలు దీని వెనుకున్న కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి, ముప్పై ఐదు ఏనుగుల బరువున్న ఒక వస్తువుని, అది ఒకే ఒక వస్తువుని దేశంలో ఒక మూల నుంచి ఇంకో మూలకి ఎలా తీసుకెళ్తారు? వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ? ఈ ఒక్క ప్రశ్నలోనే ఈ మొత్తం కథ యొక్క అద్భుతం దాగి ఉంది.
ఆ వస్తువు బరువు ఎంతో తెలుసా? రెండు వందల పది టన్నులు. అవును, మీరు విన్నది కరెక్టే, రెండు వందల పది టన్నులు. ఒక ఏకశిలా శివలింగం బరువు ఇది. ఇంత బరువు అనేది ఒకెత్తైతే అది ప్రయాణించాల్సిన దూరం ఇంకో ఎత్తు.
ఆ రెండు వందల పది టన్నుల బరువుని మోసుకుంటూ ఏకంగా రెండు వేల ఒక్క వంద కిలోమీటర్లు ప్రయాణించాలి. అంటే సౌత్ ఇండియాలోని తమిళనాడు నుంచి నార్త్ ఇండియాలోని బీహార్ వరకు. దారిలో ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని వంతెనలు, ఎన్ని మలుపులు దాటాలో కదా! ఇది అస్సలు సాధారణ ప్రయాణం కాదు, ఒక మహాయజ్ఞం లాంటిది.
సరే, ఇంత భారీ బరువు, ఇంత సుదీర్ఘ ప్రయాణం, అసలు ఈ మహాయాత్ర ఎక్కడ మొదలైంది? ఎలా మొదలైంది? మహాబలిపురం నుంచి బీహార్ వరకు సాగే ఈ కథలోకి వెళ్దాం రండి. మనం మాట్లాడుకుంటున్నది ముప్పై మూడు అడుగుల ఎత్తున్న ఒక అద్భుతమైన శివలింగం గురించి. అది కూడా ఒకే ఒక్క నల్లరాతితో చెక్కింది. దీని ప్రయాణం తమిళనాడులో మొదలై బీహార్లో ముగుస్తుంది.
అసలింత కష్టపడి తరలించేంత స్పెషల్ ఏముంది శివలింగంలో? అదే కదా ప్రశ్న. ఇది కేవలం ఓ పెద్ద రాయి కాదు. దీని వెనుక అద్భుతమైన కళ, భక్తి, ఎన్నో ఏళ్ల సంప్రదాయం దాగి ఉన్నాయి. అసలు ఈ మహాలింగం ఎలా తయారైందో చూద్దాం. దీన్ని సహస్రలింగం అంటారు. సహస్ర అంటే వెయ్యి. అంటే ఒకే పెద్ద లింగం మీద వెయ్యి కంటే ఎక్కువ, సరిగ్గా చెప్పాలంటే వెయ్యి ఎనిమిది చిన్న చిన్న లింగాల్ని చాలా సూక్ష్మంగా చెక్కారన్నమాట. అద్భుతం కదూ!
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటో తెలుసా? ఇది కేవలం శివలింగం మాత్రమే కాదు, ఒకే ఒక్క రాయిలో త్రిమూర్తుల స్వరూపమిది. దీని కింద భాగం అంటే ఆ స్క్వేర్ బేస్ సృష్టికర్త బ్రహ్మకి గుర్తు. మధ్యలో ఉన్న ఆ ఆక్టగనల్ పార్ట్ విష్ణుకి ప్రతీక. ఇక పైన గుండ్రంగా ఉండే శివపీఠం శివుడిని సూచిస్తుంది. అంటే సృష్టి, స్థితి, లయ అన్నీ ఒకే చోట. ఈ అద్భుతాన్ని చెక్కడం వెనుక ఉన్న స్కిల్ మామూల్ది కాదు. ఒక్కసారి ఆలోచించండి, ఒకే ఒక్క రాయి, దానిమీద పదిహేడు వరుసల్లో ఒక్కొక్కటి తొమ్మిది అంగుళాల ఎత్తున్న వెయ్యెనిమిది చిన్న లింగాల్ని చెక్కాలి. ప్రధాన శిల్పి లోక్నాథ్. ఆయన టీం వాళ్ల సాంప్రదాయ శిల్పకళకి మోడర్న్ టూల్స్ని జోడించి ఈ అద్భుతాన్ని సృష్టించారు.
అయితే ఈ పని అంతా ఒక్కరోజులో జరగలేదు. చాలా ఏళ్ల ప్లానింగ్ ఉంది దీని వెనుక. చూడండి, రెండు వేల పదిహేనులో అసలు సరైన రాయి ఎక్కడ దొరుకుతుందా అని వెతకడం మొదలుపెట్టారు. ఏడేళ్ల తర్వాత రెండు వేల ఇరవై రెండులో చెక్కడం స్టార్ట్ చేశారు. ఇక నవంబర్ రెండు వేల ఇరవై మూడులో ప్రయాణం మొదలైంది. ఇది బీహార్ చేరడానికి రెండు వేల ఇరవై ఆరు అవుతుందని అంచనా. ఓకే, ఇంత అద్భుతమైన కళాఖండాన్ని తయారుచేయడం ఒకెత్తైతే, దాన్ని రెండు వేల ఒక్క వంద కిలోమీటర్లు చిన్న గీత కూడా పడకుండా తీసుకెళ్లడం ఇంకో పెద్ద సవాలు. ఇది మామూలు ట్రక్ డ్రైవింగ్ కాదు, ఒక పక్కా ఇంజనీరింగ్ మార్వెల్. ఆ ప్రయాణంలో ఉన్న ఛాలెంజెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మనం ముందు చెప్పుకున్నాం కదా రెండు వందల పది టన్నులని. అది ఎంత బరువో ఊహించుకోవడం కొంచెం కష్టం. సింపుల్గా చెప్తాను. ఫుల్లుగా ప్యాసింజర్స్తో, లగేజ్తో నిండిన ఒక బోయింగ్ సెవెన్ సిక్స్టీ సెవెన్ విమానం బరువు ఎంతుంటుందో ఇది కూడా అంతే బరువుంటుంది. ఇప్పుడు చెప్పండి, ఒక విమానాన్ని రోడ్డు మీద నడపడం లాంటిదిది. ఎంత పెద్ద టాస్కో కదా! ఇంత పెద్ద టాస్క్ని సక్సెస్ఫుల్గా చేయాలంటే పక్కా ప్లానింగ్ ఉండాలి. విదుర లాజిస్టిక్స్ ఇంజనీరింగ్ టీం ఒక ఫోర్ పాయింట్ ప్లాన్తో ముందుకెళ్ళింది. ఫస్ట్, బరువుని సమానంగా పంచడానికి స్పెషల్గా డిజైన్ చేసిన నైంటీ సిక్స్ వీల్స్ ఉన్న ట్రేలర్. సెకండ్, దారిలో వచ్చే ప్రతి బ్రిడ్జ్, ప్రతి టర్న్ని స్టడీ చేసి సైంటిఫిక్గా ప్లాన్ చేసిన రూట్ మ్యాప్. థర్డ్, టైర్లు వేడెక్కకుండా కంట్రోల్ చేయడానికి అడ్వాన్స్డ్ బ్రేకింగ్ సిస్టమ్. అండ్ ఫైనల్గా ఫోర్త్, అక్కడికి చేరాక దాన్ని దించడానికి రెడీగా ఉన్న ఒక సూపర్ లిఫ్ట్ క్రేన్. ప్రతి స్టెప్లోనూ పర్ఫెక్ట్ ప్లానింగ్. అసలు ఈ వెహికల్ని చూస్తేనే ఆశ్చర్యం వేస్తోంది. దీని మెయిన్ టార్గెట్ ఆ రాయికి చిన్న క్రాక్ కూడా రాకుండా కాపాడటం. అందుకే ఒక టెన్ వీల్ ట్రక్కి నైంటీ సిక్స్ టైర్లున్న ఒక హైడ్రాలిక్ ట్రాలీని అటాచ్ చేశారు. అంటే మొత్తం నూట ఆరు చక్రాలు. ఒక మినీ రైలులాగా అంత బరువుని రోడ్డు మీద సమానంగా పంచుతూ సేఫ్గా ప్రయాణిస్తోంది. ఇంత ప్లానింగ్, ఇంత టెక్నాలజీ, ఇంత కష్టం, అసలు ఇదంతా దేనికోసం? ఈ సహస్రలింగం ఫైనల్ డెస్టినేషన్ ఏంటి? ఆ డెస్టినేషన్ ఒక చారిత్రాత్మక నిర్మాణానికి సెంటర్ పాయింట్ కాబోతోంది. అదే విరాట్ రామాయణ దేవాలయం. ఈ శివలింగాన్ని ఎక్కడైతే ప్రతిష్ఠించబోతున్నారో ఆ విరాట్ రామాయణ మందిరం బడ్జెట్ అంచనా వెయ్యి కోట్ల రూపాయలు. అవును, వెయ్యి కోట్లు. ఈ ఒక్క నంబర్ చాలు ఈ ప్రాజెక్ట్ ఎంత గ్రాండ్గా ఉండబోతోందో చెప్పడానికి. ఈ టెంపుల్ స్కేల్ మన ఊహకి అందదు. ఏకంగా వంద ఎకరాల విస్తీర్ణంలో కడుతున్నారు. మెయిన్ టవర్ ఒక్కటే టూ సెవెంటీ అడుగులెత్తుంటుంది. దాంతోపాటు పద్దెనిమిది చిన్న టవర్లు, ఇరవై రెండు సబ్ టెంపుల్స్ ఉంటాయి. ఆల్రెడీ జూన్ ట్వంటీ ట్వంటీ త్రీలో కన్స్ట్రక్షన్ మొదలైంది. రెండు వేల ఇరవై ఏడు కల్లా పూర్తి చేయాలని టార్గెట్.
ఈ టెంపుల్ని కట్టిస్తున్న మహావీర్ మందిర్ ట్రస్ట్కి ఒక పెద్ద విజన్ ఉంది. అదేంటంటే, ప్రపంచంలోనే ఫేమస్ అయిన కంబోడియాలోని అంకోర్ what temple ఉంది కదా, దానికంటే పెద్దది, ఇంకా గ్రాండ్గా ఉండే టెంపుల్ కాంప్లెక్స్ని కట్టాలి అని. ఇది కేవలం ఒక టెంపుల్ కాదు, ఇండియా కల్చరల్ హెరిటేజ్ని గ్లోబల్ మ్యాప్ మీద నిలబెట్టాలనే ఒక పెద్ద ఆశయం.
సరే, ఇంజనీరింగ్, నంబర్స్, ఛాలెంజెస్ ఇవన్నీ ఒకెత్తు. కానీ ఈ ప్రయాణం వెనుక ఉన్న అసలు మీనింగ్ దాని కల్చరల్ ఇంపార్టెన్స్లో ఉంది. ఇదొక రాయి జర్నీ మాత్రమే కాదు, రెండు డిఫరెంట్ కల్చర్స్ని కలుపుతున్న ఒక బ్రిడ్జ్. దాని వెనుక ఉన్న ఆ డీపర్ మీనింగ్ ఏంటో చూద్దాం.
ఓకే, బీహార్లో కట్టే టెంపుల్కి తమిళనాడు నుంచి రాయిని ఎందుకు తీసుకురావాలి? ఇది చాలా మందికొచ్చే డౌట్. దీనికి చాలా స్ట్రాంగ్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి, రామాయణం ప్రకారం శ్రీరాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. రెండు, తరతరాలుగా అద్భుతమైన శిల్పులకు, శైవ సంప్రదాయానికి తమిళనాడు ఒక హబ్. అన్నింటికన్నా ముఖ్యంగా, ఇంత పెద్ద సింగిల్ స్టోన్ దొరకాలంటే అది అక్కడే సాధ్యం. అందుకే ఈ జర్నీ నార్త్ ఇంకా సౌత్ ఇండియాను కలిపే ఒక సింబాలిక్ కల్చరల్ బ్రిడ్జ్గా మారింది.
ఈ ప్రయాణం యొక్క గొప్పతనం కేవలం మతానికే పరిమితం కాలేదు. ఇది మన సమాజంలో ఉన్న ఐక్యతకు ఒక నిదర్శనం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. గౌహతికి చెందిన ఒక ముస్లిం ఫ్యామిలీ ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ కోసం ఏకంగా ఐదు ఎకరాల ల్యాండ్ డొనేట్ చేసింది. చూడండి, విశ్వాసమనేది హద్దులు దాటి అందరినీ ఎలా కలుపుతుందో చెప్పడానికి ఇంతకన్నా మంచి ఉదాహరణ మనకి దొరకదు. సో, చివరిగా ఒక ప్రశ్న. మనం చూస్తున్నది కేవలం ఒక పవిత్ర విగ్రహం యొక్క ప్రయాణమేనా, లేకపోతే మోడర్న్ టెక్నాలజీని వాడుకుంటూ దేశంలోని రెండు విభిన్న ప్రాంతాలను కలుపుతూ ఒక కొత్త సాంస్కృతిక వారధిని నిర్మిస్తున్న ఒక మోడర్న్ తీర్థయాత్రనా? ఈ ప్రశ్న మనందర్నీ ఆలోచింపజేస్తుంది.